Komaram Bheem Asifabad జిల్లా కలెక్టరేట్ ముందు తుడుం దెబ్బ ఆధ్వర్యంలో జీవో నెంబర్ 49 రద్దుకై మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కొమరం భీం భవనం నుండి పురవీధుల గుండా ర్యాలీగా బయలుదేరి ఆసిఫాబాద్ పట్టణంలోని కొమరం భీం విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కలెక్టరేట్కు ర్యాలీగా చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ జీవో నెంబర్ 49 రద్దుకై ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధమని తెలిపారు. జీవో నెంబర్ 49 కేవలం ఆదివాసుల సమస్య కాదని, గిరిజనేతరులు కూడా ఈ జీవో వలన తీవ్రంగా నష్టపోతారని తెలిపారు. కొమరంభీం టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ పేరిట ఫారెస్ట్ అధికారులు ప్రతి విషయంలో మితిమీరిన జోక్యం చేసుకుంటారని, కనీసం రోడ్లు, బోరింగులు వేసుకునే పరిస్థితి కూడా ఉండదని తెలిపారు. ఈ మహాధర్నా కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కోట్నాక విజయ్, జిల్లా అధ్యక్షులు కోవా విజయ్, కొమరంభీం జిల్లా భాజపా అధ్యక్షుడు ధోని శ్రీశైలం, ఆదివాసీ సంఘాల నాయకులు బాబురావు, ప్రభాకర్, సోయం చిన్నయ్య, మాజీ జెడ్పీటీసీ అరిగెల నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ అరిగెల మల్లికార్జున్, భాజపా మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ తెర మీద తీసుకొచ్చి మన నెత్తిన శటకోపం పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతాంది. ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. 339 గ్రామాల్లో ఒక్క గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గెలిచినా కూడా వాళ్ళు సంకలు గుద్దుకుంటారు. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. 339 గ్రామాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసిన రోజే, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసిన రోజే వాళ్ళ కనువిప్పు కలుగుతుంది. కానీ ఈ 339 గ్రామాల్లో ఒక్క గ్రామం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయదు. ఇది మన భవిష్యత్తు సంబంధం. మన పిల్లలు మనల్ని క్షమించరు. వాళ్ళే కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో మనల్ని లబ్ధి పొందడానికి, మనల్ని మోసపుచ్చడానికి తయారైనరు తప్పించి ఇంకో ఆలోచన లేదు. సంస్థల ఎన్నికలను అడ్డు పెట్టుకొని మనల్ని మోసం చేద్దామనుకుంటున్నారో అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళకి గుణపాఠం చెప్పాలి, కర్రుగాల్చి వాత పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఇంకా సమయం మించి 16, 25 మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల గురించి ఎమ్మెల్సీ దండే విఠల్ గారు, మాజీ ఎంపీ సోయం బాపురావు గారు కాగజ్నగర్లో ప్రెస్ మీట్ పెడతారు. 2016లో ఎవరెక్కడ ఉండే ఒకసారి ఆలోచన చేయండి. అవునా? ఎమ్మెల్సీ దండే విఠల్ గారు ఇవాళ కాంగ్రెస్ లో ఉండవచ్చు, సంవత్సరం అయింది కాబట్టి కావచ్చు ఆయన కాంగ్రెస్ లోకి వచ్చి. కానీ 2014లో ఆయన సనత్ నగర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. 2020వ సంవత్సరంలో, 22వ సంవత్సరంలో ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు.
ఏ పార్టీ తరపున? బీఆర్ఎస్ పార్టీ తరపునే ఆయన ఎమ్మెల్సీ. అంటే ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదన పంపింది అనే సమయం, ఆ సమయాన ఎమ్మెల్సీ గారు దండే విఠల్ గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, అవునా? మరి 1,000 ఎదుటి వాళ్ళకు చూపిస్తా ఉంటే మిగతా 3,000 నీకు చూపించా, నీ వైపు చూపించుకున్నట్టే కదా. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని తిడతారు. 5 సంవత్సరాలు ఆయన బీజేపీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండేనా లేదా? మరి ఆ రోజు మాట మాట్లాడలే, ఆ రోజు దండే విఠల్ గారు మాట్లాడలే, ఆ రోజు తప్పకుండా ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఎండగడతాం, ఎంత దూరం పోవడానికైనా సిద్ధం.
నేను కోవలక్ష్మి గారు
నేను ఒకటి చెప్తున్నా, ఇది మీరు ఏదో ఆషామాషి వ్యవహారం అనుకుంటారు. ఈ జీవో గిట రద్దు చేయకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మేమందరం ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడతాం. ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం. మీరేదో అనుకుంటున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది తుడుందెబ్బ ఆలోచన చేస్తుంది వాళ్ళ కమిటీ కూర్చొని. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ ప్రతి సోమవారం మనం ఒక కార్యక్రమం తీసుకున్నాం. 14వ తారీఖు గత నెలలో ఈ నెల 14వ తారీఖున మండల కేంద్రాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ధర్నా నిర్వహించినాం, అన్ని బంద్ చేసినాం. ఇవాళ 28 తారీఖు సోమవారం నాడు కలెక్టరేట్ ముందు ధర్నా చేసినాం. అన్ని శాంతియుతంగానే చేసినాం, ఎక్కడ మనం లక్ష్మణ రేఖ దాటలే. వచ్చే సోమవారం నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా కాగజ్నగర్, ఎందుకంటే 4 వీళ్ళు.